హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ వందనము. అది మళ్ళీ చెన్నై వెళ్ళడం జరుగుతుంది. మా చెల్లి బర్త్డే, చిన్న చెల్లి బర్త్డే. సో దాని బర్త్డే కోసం వెళ్ళాలి. ట్రైన్ చూస్తేనేమో వన్ అవర్ లేట్ అంట. ఏం చేయాలో అర్థం కావట్లే. వ్లాగింగ్ నుంచి రెస్ట్ తీసుకున్నాం కాసేపు, త్రోట్ పెయిన్ ఉందనుకుంటే అది మాత్రం అవ్వట్లేదు. సో వచ్చేసి బెంగళూరు కంటోన్మెంట్ స్టేషన్లో ఉన్నాను. లాస్ట్ టైం మీకు చూపించాను. ఒకవేళ మీరు ఎవరన్నా చూడకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఎంజాయ్ చేయండి వ్లాగ్ని. సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడ రెండే ప్లాట్ఫామ్ బేసిక్గా స్టేషన్లో. అది వన్, ఇది వన్, సారీ అది వన్. దానికి వెళ్ళడానికి ఇలాగ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కాలి. ఇది టూ అన్నమాట. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ టూ అంతే, అంతకుమించి ఏం లేదు. జస్ట్ ఒక ఫుడ్ స్టాల్ అవి ఇవే. పెద్ద పెద్ద ట్రైన్లన్నీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మెయిన్ ట్రైన్ ఏమో మద్రాస్ సెంట్రల్, ఇది ఢిల్లీ టు చెన్నై. మా బర్త్లు వచ్చేసి ఈసారి సెకండ్ క్లాస్లో వెళ్తున్నాం. సో అది ఒక సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే సెవెంటీ టూ తర్వాతే బేసిక్గా ఉండవు, ఇప్పుడు కొత్తగా యాడ్ చేశారు ఎయిటీ దాకా. సో ఒక ఎయిట్ ఇంకా యాడ్ అయ్యాయి అనమాట. అది బాగుంది కొత్త విషయం ఈసారి. అదే ఈ ట్రైన్లో ఎక్కినట్టు ఉండదు, పడుకున్నట్టు ఉండదు. లెవెన్ వన్ అవర్ లేట్ అంటే లెవెన్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా దింపేస్తారు, ఫైవ్. సో ఎక్కి పడుకున్నట్టు ఉండదు, లేచినట్టు ఉండదు. అంతే మరి, కొన్ని ట్రైన్లు అంతే కదా, ఏం చేస్తాం. కానీ ట్రైన్ మాత్రం క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తారు. జోలార్పేట, బంగారుపేట కర్ణాటక స్టార్ట్ అయిన తర్వాత, తర్వాత జోలార్పేట, కాట్పాడి, తర్వాత అరౌండ్ కోణం, తర్వాత చెన్నై. అది డిస్టెన్స్ ఎక్కువే ఉండదు, బట్ ఇంకో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, అది లెక్క. So please like, share, subscribe.